జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాలలో ఇందిరమ్మ చీరల పంపిణీ. జమ్మికుంట మండలంలోని శంభునిపల్లి గుంపుల గ్రామాల మధ్య గల చెక్ డ్యామును కూల్చివేసిన గుర్తు తెలియని దుండగులు. వీణవంక మండలం కనపర్తి గ్రామంలో గల అభయాంజనేయ స్వామి దేవాలయంలో రెండో రోజు ప్రత్యేక పూజలు. జమ్మికుంట పట్టణంలోని విద్యోదయ విద్యా సంస్థల అధినేత దివంగత ఏబూసి రామస్వామి ప్రథమ వర్ధంతి వేడుకలు. కార్మిక హక్కులను హరించే నాలుగు లేబర్ కోడ్లు అమలుకు ఇచ్చిన నోటిఫికేషన్ను ఉపసంహరించుకోవాలని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్ డిమాండు. అంతర్జాతీయ మాస్టర్ అథ్లెటిక్స్లో బంగారు పతకం సాధించిన రఘుకు ఘన సన్మానం. వందేమాతరం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జమ్మికుంట పట్టణంలో గీతాలాపన. అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి ఆధ్వర్యంలో ఆదివారం రోజున అందెశ్రీ సంస్మరణ సభ. చిన్ననాటి మిత్రుడు మృతి చెందడంతో ఆ కుటుంబానికి ఆర్థిక చేయూతనందించిన మిత్ర బృందం.